ఒక కవిత ఒక ఉద్యమానికే నినాదంగా మారగలదా? అవును, మారుతుంది. మాటలే తూటాలై, అక్షరాలే ఆయుధాలైన ఒక చారిత్రాత్మక కథ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మూడు వందల అరవై ప్లస్ ఈ నంబర్ వెనకున్న కథేంటో తెలుసా? ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన స్టూడెంట్స్, యువకుల అంచనా సంఖ్య. అంటే ఒక తరం తమ కలల్ని, భవిష్యత్తుని ఒకే ఒక్క ఆశయం కోసం త్యాగం చేసింది. అసలు ఇంతమంది ప్రాణాలు పణంగా పెట్టాల్సిన అవసరం ఎందుకొచ్చింది? ఆ పరిస్థితులేంటో చూద్దాం పదండి. సరే, ముందుగా మనం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోకి వెళ్దాం. అసలు ఈ కవిత పుట్టడానికి కారణమైన ఆ పరిస్థితులేంటి? ఆ టైంలో తెలంగాణలో ఒక ఉద్యమ జ్వాల ఎలా మొదలైందో చూద్దాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక పెద్ద ప్రజా ఉద్యమం మొదలైంది. వాళ్ల డిమాండ్ ఒక్కటే, మాకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలి అని. ఇది కేవలం భూమిని పంచమని అడగడం కాదు కాదు ఇది మా ఉనికి, మా ఆత్మగౌరవం, మా పాలన మాకే కావాలి అని జరిపిన పోరాటం. అసలు ఈ ఉద్యమం ఎందుకు మొదలైంది? దాని వెనకున్న కారణాలు చూస్తే అది కేవలం రాజకీయ డిమాండ్ మాత్రమే కాదు. మా ఉద్యోగాలు మాకే దక్కాలి, మా నీళ్లు నిధులు మాకే చెందాలి అనే ఆవేదన, మా భాష, మా యాస, మా సంస్కృతిని కాపాడుకోవాలన్న తపన, వీటన్నిటికంటే ముఖ్యంగా మా ఆత్మగౌరవం కోసం చేసిన పోరాటమది. అయితే ఈ మొత్తం ఉద్యమాన్ని ముందుండి నడిపింది ఎవరనుకుంటున్నారు? యువత, ముఖ్యంగా స్టూడెంట్స్. వాళ్లే ఈ ఉద్యమానికి గుండెకాయలాంటివాళ్లు. అందుకే కదా ప్రాణాలు కోల్పోయిన వాళ్లలో అంతమంది విద్యార్థులున్నారు. ఇలాంటి త్యాగాలు, ఇంతటి విషాదం, వీటన్నింటి మధ్య ఒక కవి కలం స్పందించింది. ఆతరం పడిన వేదనకు అక్షర రూపమిచ్చింది. ఇంతకీ ఆ కవి ఎవరు? ఆ కవిత ఏంటి? దాని గురించే ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. ఆ కవి ఆచార్య కె రుక్నుద్దీన్. ఆయన ఎవరో కాదు, ఉద్యమానికి కేంద్రంగా ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలోనే ప్రొఫెసర్. అంటే ఆ ఉద్యమం యొక్క ఆవేశాన్ని, ఆ వేదనను ఆయన కళ్లారా చూశారన్నమాట. చాలా దగ్గరగా గమనించారు. చెప్పడానికి కూడా మాటలు రాని ఆ దుఃఖానికి, వెనకడుగు వేయని ఆ సంకల్పానికి ఆయన అక్షరాలతో ప్రాణం పోశారు. ఆయన రాసిన ఆ కవితే అమరులు. ఆ అమరవీరుల త్యాగాన్ని ఎప్పటికీ గుర్తుంచుకునేలా చేసిన ఒక పాటలా, ఒక నివాళిలా అది నిలిచిపోయింది. సరే, మరి ఆ కవితలోకి ఇంకాస్త లోతుగా వెళ్దామా? అందులో ఉన్న పవర్ఫుల్ మెసేజ్ ఏంటో చూద్దాం. ఆ కవితలో ఉన్న త్యాగం, ఆగ్రహం, ఆ తరువాత చేసిన ప్రమాణం, వీటన్నిటినీ ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. ఈ లైన్స్ వినండి. ఏ తల్లి కడుపు పంటల కొరకో నీ తల్లి కడుపు మంటల మాడెను. ఎంత పవర్ఫుల్ కదా! అంటే బిడ్డను కోల్పోయిన తల్లిపడే బాధను ఇంతకంటే బలంగా ఎవరైనా చెప్పగలరా? ఎవరో బాగుపడ్డం కోసం ఇక్కడో తల్లి కడుపు కోత అనుభవిస్తోందని ఎంత సూటిగా ప్రశ్నించారో చూడండి.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, కవి ఒక పెద్ద రాజకీయ పోరాటాన్ని ఒక తల్లి పర్సనల్ బాధతో కనెక్ట్ చేశారు. దీనివల్ల ఏమైందంటే, ఆ ఉద్యమం అనేది ప్రజలందరి సొంత విషయంగా మారింది, వాళ్ల గుండెలకు హత్తుకుపోయింది. అయితే ఈ కవిత కేవలం ఏడుపుతో బాధతో ఆగిపోలేదు. ఆ బాధే ఒక ఆవేశంగా, ఒక నిప్పుకణంగా మారింది. ఈ లైన్స్ చూడండి. పాపాత్ముల పరిపాలన పటాపంచలవు పర్యంతం క్రాంతి విడుదు శాంతి పడదు. ఎంత క్లియర్గా చెప్తున్నారు. ఈ చెడ్డ పాలన పోయేవరకు మా పోరాటం ఆగదు, మాకు శాంతి ఉండదు అని ఒక హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఇది వెరుం ఆవేశం కాదు, ఒక ప్రమాణం, ఒక శపథం. అమరులు చిందించిన రక్తం వృధా పోదు అని, అది ఆపలేని ఒక విప్లవానికి నాంది పలుకుతుందని చెప్పడమనమాట. ఇది అప్పటి పాలకులకు ఒక స్ట్రెయిట్ వార్నింగ్. ఈ సందర్భంలో మనం జోహారులు అనే పదం గురించి తప్పకుండా మాట్లాడుకోవాలి. జోహార్ అంటే కేవలం రెస్ట్ ఇన్ పీస్ అని చెప్పడం కాదు, అంతకంటే చాలా ఎక్కువ. అది అమరవీరులకు ఇచ్చే గౌరవం, వాళ్ళ ఆశయాన్ని మేం ముందుకు తీసుకెళ్తాం అని చేసే ఒక ప్రమాణం, ఒక పవిత్రమైన వాగ్దానం. ఇక ఈ కవితలో క్లైమాక్స్ లాంటి లైన్స్కొద్దాం. మీ అడుగుల జాడల్లో మా అడుగులనుంచేస్తాం. ఆహా, ఇది కేవలం ఒక నివాళి కాదు, ఇది బతికున్నవాళ్లు చనిపోయిన వీరులకు చేస్తున్నొక ప్రమాణం. మీ త్యాగాన్ని మేం వృధా పోనివ్వం, మీరు నడిచిన దారిలోనే మేమూ నడుస్తాం అని బతికున్న వాళ్లు వాళ్లకు భరోసా ఇస్తున్నారు. అంటే ఒక తరం మొదలుపెట్టిన పోరాటాన్ని తర్వాతి తరం కొనసాగిస్తుందని చెప్తున్నారు. ఆ స్ఫూర్తిని ఒకరి నుంచి ఒకరు అందుకుంటున్నారన్నమాట. ఎంత పవర్ఫుల్ కవిత, ఎంత గొప్ప త్యాగాలు! మరి వీటి ఫలితమేంటి? ఆ త్యాగం ఎలాంటి భవిష్యత్తునిచ్చింది? ఆ లెగసీ ఏంటో ఎప్పుడు చూద్దాం. నైన్టీన్ సిక్స్టీ నైన్లో మొదలైన ఆ పోరాటం అంత తేలిగ్గా ముగియలేదు. అప్పుడు మొదలైన ఆ నిప్పు రవ్వ కొన్ని దశాబ్దాల పాటు అలా రగులుతోనే ఉంది. మళ్ళీ రెండువేల ఒకటిలో ఉద్యమం కొత్త ఊపు అందుకుని చివరికి రెండువేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడటంతో ఆ సుదీర్ఘ పోరాటం ఒక ముగింపుకొచ్చింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. రెండువేల తర్వాత వచ్చిన ఉద్యమానికి అసలైన స్ఫూర్తి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి అమరుల త్యాగమే. వాళ్ళ జ్ఞాపకమే ఒక పవర్ఫుల్ సింబల్గా మారి నలభై ఏళ్లకు పైగా తరతరాలను కదిలించింది. చివరికి ఆ రోజు రానే వచ్చింది. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆ రోజుని చాలామంది ఎలా చూశారంటే, ఎప్పుడో రాసిన ఆ అమరులు కవితలో చేసిన ప్రమాణం నెరవేరిన క్షణంగా ఫీలయ్యారు. ఆ అమరవీరులకు ఇంతకంటే పెద్ద నివాళి ఇంకేముంటుంది? ఇదంతా మనలే ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. ఒక సమాజం తన కోసం ప్రాణాలర్పించిన వీరుల జ్ఞాపకాల్ని ఎలా బతికించుకోవాలి? వాళ్ల త్యాగాల నుంచి ఎలాంటి పాఠాలు నేర్చుకోవాలి? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.